ఆకర్షించుచున్నదే. వీరు నా నుడులాలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయముల పూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివయ్యుండును? ఓయి మీరలెవ్వరూ ఇచ్చట నుంట కదంబు. సాలభంజకలా ఇవి నిమేషత్వమే లేదు, సజీవ మనుష్యాకృతుల భ్రమింపజేసినవే. ఏమి ఈ విశిష్ట విచిత్ర కళ ఉద్యానవనం, సభాభవనమున ఉద్యానమా, ఎంత రమణీయకంగానున్నది. వివిధ ఫల ఫరానత శాఖా శిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిర పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్ప గృచ్చ శ్రవన్ మధుర సస్వాదనాత్ర సంభ్రమభ్రమర కోమల ఝంకార నినాద మేదురంబు మేదుర మధుర మధుకర ఘన ఘనా ఘన శంఖానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహత ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఆరామ సౌకమార్యం అత్యంత మనోహరం అత్యంత మనోహరంబు. దినదినానేక నూత్నారామ రంజిష్యమాన కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగు ఈ నిష్కుటంబు తక్కురులకు అద్భుత దర్శనీయం బగుట నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభయని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవమున పర్యంతరమేకగ్రీవముగ దీనిని గూర్చి వర్ణించుట సరియే. ఎందలి ఫల కుసుమజాలములను ఆహా మహదానందమును కల్పించుచున్నదే. కాసారమా ఇది, ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుచున్నదే. ఆ జలాశయమే కాకుండా ఈ బెససూత్రములను ఈ శతపత్రాధిక్యములను ఎట్లుండును? ఔరా, ఏమి దీని శృంగార వైభవము! సంస్పరిశమాత్మ నూత్న చైతన్య ప్రాసాదక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన జాయమాన మృదులధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకన దాది నానావిధ జలకుసుమ శాకారుంటే దరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంఖావహంబు గ్రీవాలాంకృత విషసూత్రపాళికా సందీపిత హంస హంసేగణ విభూషితంబు వర్ణనాతీతంబు. ఇయది చూడం చూడ అపూర్వ రమణీయ రమణీయాకృతిని తలపించుచున్నది. ఇందలి మధువారి పురమించుక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదగాక. నేరములేని కృత్రిమ తటాకమా ఇది ఇను అట్టిదే. ఆహా! ఇదియా నిజమైన తటాకము? ఇచట ప్రకృతి నన్ను పరిహసించుచున్నట్లున్నది. ఇది మైను రచనా విశేషమా లేక నేను భ్రాంతితుండనైతినా? ఎట నుండి హాసత్వని కూడా వినవచ్చుచున్నది. మమ్ము గాంచి ఎవరును పరిహసించుట లేదు కదా. ఇచట ఎవరును కానరారే. ఈ హాసధ్వని ఎట నుండి వచ్చే? అహో, అతులిత మాయా రచనా సమర్థుడైన ఆ మయుడు ఇందెందైన ధ్వనించు యంత్రము నిర్మించి ఉంచెనేమో. ఏమో ఆ కన్పడునదేమి? వివిధ మణి వికార కుట్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరో లిఖిత గారుత్మత వల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటత్యంత భాసుర పుష్పఫల ప్రదానమా? పుష్పఫల మకరంద రససేవనాత్ర సమాగత షట్పలకేరవారమా? కట్టో ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల ఆధీనమందుండుటయా? కాల స్వభావము నిన్న మొన్నటి తనుక నిలువ నీడ లేకుండిన పాండవులు దిగ్విజయమునర్చి రాజసూయాధ్వర నిర్వహణమున సార్వభౌము పదమ్మును అలంకరించుటయా? అభిమాన ధనులకు భూరమణ పులై వస్తువాహనాది నానావిధ సన్మానములతో గౌరవించుటయా? ఏ లోకమున పడి ఉండినా మయహతు లోకాదికి విభ్రాజమానంబగు ఈ సభాభవనమును నిర్మించి ఉంచుటయా? పాండవులు అంగజ దుర్నిరీక్షణ విజృంభించుటయా? ఇది ఎంతయో కనులారగాంచుచు సుక్షత్రి వంశ సంజాతునికి సుయోధన సార్వభౌముడు సఖేచే.
ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునికి నా సామంతులెల్లరూ ఉపాయంబులర్పించి పరస్పర శిరఃకోటీర సంఘర్షణము డొల్లిన వజ్రమున యువకులు భూతతికి నొత్త శోభనాపాదించి రత్నగర్భయను నామము సార్థక పరుప సాష్టాంగ దండ ప్రణామంబులాచరించుడా నాకవమానము కాదా? ధర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త వివేచనాజ్ఞాన విదూరుండై సార్వభౌముని సమక్షమను జ్ఞానమించుకైన లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధంబు వెళ్ళి విరిసి దుర్భరంబగుచున్నది. ఇచ్చట మాత్రం నిర్వంచాల. అదే ఆ కనంబడు ద్వారము నిర్గమించట. ఆ స్ఫటిక శిలాద్వారమా? ఎంత బిట్టుగా కొట్టుకునియే పరిహాసము, అవరోధ జనుల పరిహాసము, మరల పరిహాసధ్వని. పాంచాలి పంచభద్రుక పరిహసించుచుంటివి గదు, పరిహసింపుము. ఇప్పటికిది పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృగుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.